పట్లవీటి ముమ్మజానన్న. అయితే నేను పది సంవత్సరాల నుంచి మిరదోట వేస్తున్నా. ఏడు మిరదోట వద్దనుకున్నా వాస్తవానికి. అయితే పద్దెనిమిది ఎకరాలు కందేసా నేను. వేస్తే రాంబాబు అనే వ్యక్తి వచ్చి ఏం చెప్పాడంటే, మృదా క్రాప్ సైన్సెస్ వారి మృదా గోల్డ్ అనే విత్తనం ఉందన్నా, ఒక ఎకరం షాంపుల్ ఇస్తాన్నా ఏమన్నా అన్నాడు. మన ఇంటి చుట్టూ పది రోజులు తిరిగాడు పిల్లగాడు బాబు. అయితే నాకు మిరదోటే వద్దే, నేను పద్దెనిమిది ఎకరాలు కందేసా, మిరదోటలో నేను దనపోయి ఉండవంటే, లేదన్నా నా మాట మీద నమ్మకం ఒక ఎకరం ఏమన్నా అన్నాడు ఆ పిల్లగాడు. అయితే ఆ ఇత్తనాలు ఇస్తా అంటే నేను తీసుకోవాలా, నాటి ఇత్తనం పెట్టే ఈ చేనికి నేను నాటి ఇత్తనం పెడితే వాళ్ళకి మొత్తం పోయింది. మళ్ళీ మళ్ళీ పోయితే మళ్ళీ ఇంటి చుట్టూ తిరుగుతుండు, వేసుకున్నావు ఎకరం అంటే సరేరా అని మన ఊర్లోనే ఇచ్చాడు, ప్యాకెట్లు ఇచ్చాడు. మేమే ఇద్దరు పోయి ఇచ్చాం. ఇస్తే నారు ఖచ్చితంగా నలభై నాలుగు రోజులకు వచ్చింది ఆతకి. నలభై నాలుగు రోజులు యాతకు వస్తే వేసిన, వేసి మళ్ళీ చేను వేరే వాళ్ళకి ఇద్దాం అనుకున్నా, మళ్ళీ నాకు కుదరట్లా. కుదరకపోతే మళ్ళీ నేనేం చేసా, మనోడికి అడిగితే అబ్బా నా మాట పోయితే నా మీద నమ్మకంతో ఇచ్చాడు ఇత్తనం అని చెప్పి, సరేలే అబ్బాయి ఇంకెవరికి ఏం ఇంకా నేనే చేస్తా, ఇదే నేను వేసింది మిరదోట వరకు ఏది వేయాలి తేజాలు కానీ ఏది వేయాలి నేను. అయితే ఇది సెప్టెంబర్ ఇరవై ఐదుకి వేసా నేను, నూట ఇరవై రోజులు పంట ఇది. అయితే కాయలు మేమే కొనేది, ఊళ్ళో పచ్చికాయ కొనేది. నూట ఇరవై రోజుల పంటలు ఇప్పుడు మూడు సార్లు కోసా నేను. ఫస్ట్ సారి ఏమో పద్నాలుగు రోజులు కోత పడ్డది, మామూలుగా నలభై ఐదు రోజులు చెట్టు వేసిన నలభై ఐదు రోజులు కోతకు వచ్చింది, పది క్వింటాలు అయినాయి. ఎమ్మటే పద్నాలుగు రోజులు మళ్ళీ కా కాపు వచ్చింది. మళ్ళీ మళ్ళీ కాపు వస్తే మామూలుగా కోతకి కోతకి రెండు సార్లు మందు నేను స్ప్రే చేసింది కూడా. ఒక్కసారి మందు పెట్టా, రెండు సార్లు ఏమో మామూలుగా మందులు కొట్టా. మళ్ళీ పద్నాలుగు రోజులకి వచ్చింది, ముప్పై క్వింటాలు తగ్గినాయి రెండో కోత. మళ్ళీ రెండోసారి రెండు సార్లు మందులు, ఒకసారి మందు, రెండు సార్లు నీళ్లు, నలభై క్వింటాలు అయినాయి. అప్పుడు ఎనభై క్వింటాలు అయినాయి మూడు కోతల మీద. ఇప్పుడు ఈ నాలుగో కోత నూట ఇరవై రోజులు పైరు ఇది. ఇప్పుడు యాభై అరవై క్వింటాలు అవుతాయి నమ్మకంగా. నేను కొట్టేది కూడా మళ్ళీ నార్మల్ మందులే, పెద్ద మందులు ఏం కొట్టట్లా. దేనికంటే ఈ పెద్ద మందులు కొడితే ఏం జరుగుతుందంటే పని చేయట్లా. మనం గుడ్డిగా ఫలానోడు కొట్టాడు, వాడు కొట్టాడు, వీడు కొట్టాడు అని మనం కొట్టడం ఏం ఉండట్లా ఆడ. నేను కొట్టింది రోగారు, జంపు, పోలీసు, రీజెంట్ ఇదే.